Hello మావా, ఈరోజు టాపిక్ వచ్చి పృథ్వీరాజ్ చౌహాన్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. అది పదకొండు వందల పదహారు భారతదేశంలోని రాజస్థాన్లో అజ్మీర్ రాజ్యంలో జన్మించాడు పృథ్వీరాజ్ చౌహాన్. ఆయన చౌహాన్ రాజ్యవంశానికి చెందినవాడు. ఆయన తండ్రి సోమేశ్వరుడు మరియు తల్లి కర్పూరదేవి. చిన్నప్పటి నుంచి అతను నాయకత్వపు లక్షణాలు మరియు యుద్ధ కళలపై తీవ్రమైన ఆసక్తిని ప్రదర్శించాడు. పృథ్వీరాజ్ యుద్ధ కళ, పాలన మరియు దౌత్యం వంటి వివిధ విషయాలలో సమగ్ర విద్యను పొందాడు. అతని బోధకులు అతని ప్రతిభను గుర్తించి భవిష్యత్తులో అతను గొప్ప పాలకుడవుతాడని అంచనా వేశారు. అయితే పదకొండు సంవత్సరాల వయసులో పృథ్వీరాజ్ చౌహాన్ తన తండ్రి మరణం తరువాత చౌహాన్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాజుగా తొలినాళ్లలో అతని తల్లి పరిపాలనా శాఖను చూసుకుంది మరియు అనేక మంది విశ్వాసపాత్రులైన మంత్రులు ఆమెకు మద్దతు ఇచ్చారు. అది పదకొండు వందల డెబ్బై ఏడులో ఇరవై సంవత్సరాల వయసులో పృథ్వీరాజ్ పాలనపై పూర్తి నియంత్రణ సాధించాడు. పృథ్వీరాజ్ చౌహాన్ కనోజ్ రాజా జయచందర్ కుమార్తె మరియు యువరాణి సంయుక్తతో ప్రేమలో పడ్డాడు. కనోజ్ రాజు ఆయన కుమార్తె పృథ్వీరాజును వివాహం చేసుకోవడం ఇష్టపడలేదు మరియు అందువలన స్వయంవరం ఏర్పాటు చేశాడు. అతను పృథ్వీరాజు తప్ప ప్రతి అర్హత కలిగిన రాజును ఆహ్వానించాడు. తద్వారా అతన్ని బాధ పెట్టాలనుకున్నాడు. కానీ అతని సొంత కుమార్తె ఆ కార్యక్రమంలో అందరు యువరాజులను తిరస్కరించి తరువాత సంయుక్త మరియు పృథ్వీరాజ్ ఇద్దరూ ఢిల్లీకి పారిపోయి వివాహం చేసుకున్నారు. పృథ్వీరాజ్ చౌహాన్ తన పదవీ కాలంలో అనేక మంది హిందూ పాలకులతో విభేదాలు ఎదుర్కొన్నాడు. అందులో ముఖ్యులు నాగార్జునుడు, గుజరాతీ చోళుడు, అక్రమదారుడు మహమ్మద్ గోరీతో ఆయన చేసిన పురాణ యుద్ధాలలో స్పష్టంగా కనిపించింది. పదకొండు వందల తొంభై ఒకటిలో మొదటి తైరాన్ యుద్ధం జరిగింది. పృథ్వీరాజ్ విజయం సాధించి గోరిని స్వాధీనం చేసుకున్నాడు. అయితే అతని కరుణామయ స్వభావం కారణంగా భవిష్యత్తులో ఈ నిర్ణయం ఎలాంటి భయంకరమైన పరిణామాలను కలిగిస్తుందో గ్రహించకుండా అతను గోరిని విడుదల చేశాడు. అది పదకొండు వందల తొంభై రెండు రెండవ తైరాన్ యుద్ధం జరిగింది. సంఖ్యాపరంగా తక్కువగా ఉన్నప్పటికీ పృథ్వీరాజ్ అసాధారణ ధైర్యం ప్రదర్శించాడు. అయితే ఈసారి విధి అతని వైపు లేదు మరియు చివరికి అతను ఓడిపోయాడు. అతన్ని మహమ్మద్ గోరీ బంధించి గజనీకి ఖైదీగా తీసుకెళ్లాడు. కానీ అతని అజేయ స్ఫూర్తి చెరలో కూడా విచ్ఛిన్నం కాలేదు మరియు అతను తనను బంధించిన వ్యక్తికి నమస్కరించడానికి నిరాకరించాడు.
గోరీ కళ్ళు మూసుకొని గురిపెట్టమని సవాలు చేసినప్పుడు పృథ్వీరాజ్ నైపుణ్యంగా ఒక బాణాన్ని వేసి గోరీ ఛాతీని తాకాడని చెబుతారు. ప్రతీకారంగా మహమ్మద్ గోరీ తన సైనికులను పృథ్వీరాజును అంధుణ్ణి చేయమని ఆదేశించాడు. అంతటి అంధస్థితిలో కూడా పృథ్వీరాజ్ ఆత్మ అజేయంగానే ఉంది. గోరీ ఢిల్లీకి తిరిగి వచ్చిన తరువాత పృథ్వీరాజును సంకెళ్లతో బంధించి అతను ముందు నిలబెట్టారు. ప్రతీకారంతో పృథ్వీరాజ్ తన అద్భుతమైన విలువిద్యా నైపుణ్యాలను ఉపయోగించి మహమ్మద్ గోరిని చంపాడు. అతనికి మరణం తప్పదని అతనికి బాగా తెలుసు. తరువాత గోరీ అనుచరులు పృథ్వీరాజును హత్య చేశారు. అయితే పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క మరణం చుట్టూ అనేక ఇతర కథలు ఉన్నాయి. కొందరు అతను జైల్లో చంపబడ్డాడని, మరికొందరు బహిష్కరణకు పారిపోయాడని, కానీ తరువాత హత్య చేయబడ్డాడని అంటారు.